జెట్టి సినిమాతో హీరోగా సుపరిచితులైన కృష్ణ మానినేని కేవలం సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలోనూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు. గతంలో విజయవాడ వరదల సమయంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానిగా ఆయన చేసిన సేవా కార్యక్రమాలు ప్రశంసలు అందుకున్నాయి. ఇప్పుడు జూన్ 14న ఇంటర్నేషనల్ బ్లడ్ డొనేషన్ డే సందర్భంగా కృష్ణ మానినేని మరో గొప్ప సంకల్పంతో ముందుకు వచ్చారు. సింధూర సంజీవని పేరిట ప్రతి సంవత్సరం జూన్ లో తన మిత్రులతో కలిసి రక్తదానం చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో రేపు జూన్ 29న చిరంజీవి బ్లడ్ బ్యాంక్ లో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించనున్నారు. ఈ సందర్భంగా కృష్ణ మానినేని యువతకు పిలుపునిచ్చారు. తనతో పాటు మరో 10 మంది యువకులు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ లో పాల్గొని ప్రాణాలను నిలబెట్టే ఈ గొప్ప కార్యక్రమంలో భాగం కావాలని కోరారు. సమాజం పట్ల ఆయనకున్న నిబద్ధత, సేవాభావం అభినందనీయం. ఇదిలా ఉండగా కృష్ణ మానినేని మరోవైపు సేవా కార్యక్రమాల ద్వారా ఇప్పటికే మంచి ప్రచారం పొందారు. ప్రజల అభిమానులను చూరగొన్నారు. ఈ క్రమంలోనే మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారు. సినిమాల్లో కూడా నెలలో ఎందుకు తీవ్రంగా కృషి చేస్తున్న కృష్ణ ప్రయత్నాలు ఫలిస్తాయని ఆశిద్దాం.